డాక్ యార్డ్ ఉద్యోగుల సేవలు ప్రశంసనీయం ఇండియన్ క్రికెటర్ కోన శ్రీకర్ భరత్ ఉన్నత విద్యాభ్యాసంతోనే విద్యార్థులకు అపారమైన ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయని ఇండియన్ క్రికెటర్ కోన శ్రీకర్ భరత్ అన్నారు ఆదివారం ఎన్ఏడి జంక్షన్ కాకానీ నగర్ కేటీబీ కళాక్షేత్రంలో విద్య క్రీడల్లో రాణిస్తున్న సుమారు ముప్పై ఐదు మంది విద్యార్థులకు క్రికెటర్ భరత్ చేతుల మీదుగా విద్యా ప్రోత్సాహకాలను అందజేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తన తండ్రి కూడా డాక్ యార్డ్ ఉద్యోగి అని ఆయన సంపాదనతోనే తాను అంచెలంచెలుగా క్రికెట్లో ఎదుగుతూ వచ్చానన్నారు కార్యక్రమానికి గౌరవ అతిథిగా హాజరైన ప్రముఖ వైద్యులు న్యూరాలజిస్ట్ ఇందాల వెంకట రాజేష్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సమాజానికి తమ వంతు చేయూతను అందించాలన్నారు అప్పుడే పేదరికం తగ్గుతుందన్నారు విద్యా ప్రోత్సాహకాలు పిల్లలకు మరింత స్ఫూర్తిని పెంపొందిస్తాయన్నారు ఇటువంటి కార్యక్రమాలకు తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందన్నారు కార్యక్రమానికి అధ్యక్షత వహించిన డాక్ యార్డ్ కేటీబీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంటల శ్రీనిబాబు జబర్దస్త్ ఫేమ్ అప్పారావు తదితరులను కార్యవర్గ సభ్యులు ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో డాక్ యార్డ్ కేటీబీ అసోసియేషన్ అధ్యక్షులు బత్తుల చిరంజీవి డాక్ ఉద్యోగులు అసోసియేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు దేశ రక్షణలో రక్షణ రంగ ఉద్యోగుల పాత్ర ప్రశంసనీయం ఒకవైపు దేశానికి సేవ చేస్తూనే మరోవైపు ప్రజాసేవ చేయాలని సంకల్పించి నేవల్ డాక్ యార్డ్ కేటీబి అసోసియేషన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది మరి ప్రత్యేకంగా అనేక వెల్ఫేర్ కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి అదేవిధంగా ఎప్పటికప్పుడు ప్రతిభ చూపుని వారిని వారికి ప్రోత్సహించాలని ఒక మంచి సంకల్పంతో ఈ అసోసియేషన్ అధ్యక్షులు భక్తులు చిరంజీవి గారు కార్యదర్శి విజయనగిరి భాస్కర్ గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు సంకల్పించారు అందులో భాగంగానే ప్రతి ఏటా కూడా ఉద్యోగుల పిల్లల్లో ఎవరైతే ఉన్నతంగా మంచి మార్కులు తెచ్చుకొని మరి వారు రాణిస్తారో అటువంటి వారిని ఎంపిక చేసి వారికి ప్రతిభకు ప్రోత్సాహం పేరిట విద్యా ప్రోత్సాహకాలు అందజేయడం జరుగుతుంది మరి ఇందులో ప్రత్యేకంగా డాక్టర్ గారు రాజేష్ గారి సౌలభ్యంతోనే గత ఏడాది ఈ ఏడాది కూడా పిల్లలందరికీ కూడా వారికి విద్యా ప్రోత్సాహకాలు అందజేశాం అలాగే అసోసియేషన్ ద్వారా సభ్యులకు మరిన్ని సదుపాయాలు కల్పించాలని వాళ్ళకి అండగా ఉండాలనేదే ఈ సంకల్పం ఇందులో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అయ్యారు చాలామంది మనకి దీన్ని అసోసియేషన్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు ప్రత్యేకంగా ఎటువంటి లాభాపాక్ష లేకుండా పది మందికి సహాయపడాలి అందరూ బాగుండాలి అందులో మేము ఉండాలని కోరుకోవడంతో పాటు ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి ప్రముఖ ఇండియన్ క్రికెటర్ శ్రీకర్ భరత్ గారు కూడా ముఖ్య అతిథిగా ఇచ్చేశారు వారి చేతుల మీదుగా ఈరోజు మేము ఈ విద్యా ప్రోత్సాహాలు అందించాం ఎందుకంటే అత్యున్నతంగా భారత క్రికెట్ జట్టు ఎంపికైన భరతను స్ఫూర్తిగా తీసుకునే ప్రతి ఒక్కరూ కూడా విద్యారంగంలో ఉన్నస్థాయి స్థాయి శిఖరాలు అధిరోహించాలని మంచి మంచి ఉపాధి అవకాశాలు దక్కించుకోవాలనేదే సంకల్పంతో భరత్ని ముఖ్య అతిథిగా పెట్టి ఈరోజు ఈ ప్రోత్సాహకాలు అందించాం ఈ ప్రోత్సాహాలు తీసుకున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా మా కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యోగులు పూర్వ ఉద్యోగులు అలాగే వారి పిల్లలకి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ మరి ఈనాటి ఈ విద్యా ప్రోత్సాహాల కార్యక్రమం ఏదైతే ఉందో మేము లాస్ట్ ఇయర్ కూడా రెండు వేల మూడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది విద్యార్థులకి ఈ స్కాలర్షిప్ ఏపార్డ్స్ అయితే సెవెంత్ క్లాస్ నుండి ఇంటర్ టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ నీటు ఇలాగ తదితర ఉత్తీర్ణ అన్ని గ్రేడ్లు వాళ్ళకు ఇవ్వగలి ఇచ్చాము అలాగే ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా పురస్కరించుకొని ఈసారి ముప్పై మంది పిల్లలు అంటే ఒక ఐదు మంది తగ్గినప్పటికీ కూడా అందులో మళ్ళీ స్పోర్ట్స్ కోటా కలిపి కొంతమంది స్పోర్ట్స్ పిల్లల్ని కూడా తీసుకొని ఈసారి కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఘనంగానే జరిపించుకున్నాము దీ ఈ విద్యా పురస్థల కార్యక్రమంతోనే కాకుండా మేము సేవా కార్యక్రమాలు బ్లడ్ డొనేషన్ క్యాంప్ అని అలాగే మెడికల్ క్యాంప్ అని ఇలా రకరకాల కార్యక్రమాలు ఈ ప్లాట్ఫామ్ మీద వేదిక చేసుకొని ఎన్నో కార్యక్రమ సేవా కార్యక్రమాలు చేశాము ఈ అన్నిటికీ కూడా మా గౌరవ అధ్యక్షులు సినీబాబు గారు అధ్యక్షతన ఇటువంటి మంచి కార్యక్రమాలు మేము ఎప్పుడైతే తలపెట్టిన ఆయన మీరు చెయ్యండి మేము ఉన్నాము ముందు అని మాకు ప్రోత్సాహం ఇవ్వడం కానీ అలాగే డాక్టర్ రాజేష్ వెంకటేంద్ర గారు మా ఈ స్కాలర్షిప్ ప్రోగ్రామ్కి ఆయన కూడా ఆర్థికంగా మాకు సహకరించడం కానీ అలాగే ఈనాటి ముఖ్య అతిథి ఇండియన్ క్రికెటర్ శ్రీకర్ భరత్ కూడా మా ఈ కార్యక్రమం రావడం వచ్చి ఈ కార్యక్రమం నిజంగా చాలా ఘనంగా జరగడం జరిగినట్టు ఫీల్ అవుతున్నాం అంటే ఈ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా తోటి విద్యార్థులకి మా డాక్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం నేవల్ డాక్ కేటీపీ అసోసియేషన్ పరంగా మేము నిర్వహించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు వెల్ఫేర్ మెజర్ అలాగే బ్లడ్ డొనేషన్స్ విద్యా ప్రోత్సకాలు ఇవన్నీ కూడా నేవల్ డాకేడ్ ఎంప్లాయీస్కు ఎంప్లాయీస్ పిల్లలకు నిర్వర్తిస్తున్నాం ఇది మేము లాస్ట్ ఇయర్ నిర్వర్తించాం ఈ విద్యా ప్రోత్సకాలు అనేది మళ్ళీ ఇది రెండోసారి ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా నిర్వర్తిస్తాము అలాగే వెల్ఫేర్ మెజర్కి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో అన్ని కార్యక్రమాలు కూడా మా అసోసిషన్ పరంగా నిర్వ నిర్వర్తిస్తామని